सम्मान गार्ड, जनरल सैल्यूट, सलामी शस्त्र। एक दो तीन, एक दो तीन। सम्मान गार्ड, बाजू शस्त्र। एक दो तीन, एक दो तीन, एक।
అనిల్ అన్న.
श्रीमान प्रजापालन दिनोत्सव सम्मान कार्ड आपके नोटिस के लिए हाजिर है। सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। सम्मान गार्ड, बाजू शस्त्र।
Here.
Photo time దొరకలేదు, చెప్పారు సార్, కానీ దొరకలేదు.
Every time it should be.
అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతూ రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారు, superintendent of police Ashok Kumar గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, శాసనసభ్యులు ఎం సంజయ్ కుమార్ గారు, జిల్లాకు చెందిన అధికారులందరికీ, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైనటువంటి రోజైన ఈరోజు మీకందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రియమైన సోదరి సోదర సోదరిమణులారా, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో అంతర్భాగమైన ఈ రోజును telangana ప్రజాపాలన దినంగా జరుపుకుంటున్న ఈ వేడుకలకు విచ్చేసిన telangana పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, నగర ప్రముఖులకు, జర్నలిస్టులకు, ప్రజలకు telangana ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సెప్టెంబర్ పదిహేను పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిదవ సంవత్సరంలో telangana నిజాం చెర నుండి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైంది ఈ రోజుననే.
ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ పదిహేడవ తేదీని telangana ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా telangana ప్రజాపాలన వేడుకలు ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. పోగా ఆయన తూఫాన్ అడవుల్లో ఉంటే ఆయన ఆయన శవాన్ని గుర్రానికి కట్టి తూప్రాన్ నుండి ఇప్పుడు రోడ్డుపై ఈడ్చుకుంటూ తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత గేటుకు అనేది వేలాడదీయడం జరిగిందనమాట. మనం మరవకూడదు. హైదరాబాద్ సంస్థానం అనేది భారతదేశంలో విలీనం ఉన్నారు. అదే స్థలంలో మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు కోటి భారతం అశోక స్తూపాన్ని స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డును కూడా తుర్రేబాజ్ ఖాన్ రోడ్డుగా అనేది పిలవటం జరుగుతుందన్నమాట కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. పద్దెనిమిది వందల యాభై ఏడు దేశంలో మొట్టమొదటి ఆంగ్లేయులకు వ్యతిరేక మొదటి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అనే మాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. బ్రిటిష్ రాజ్యంలో నిజాం స్టేట్ లేకున్నా, హైదరాబాద్ స్టేట్లో లేకున్నా, హైదరాబాద్ స్టేట్లో బ్రిటిష్ వారికి అనేది, బ్రిటిష్ సైనికులకు అనేది ఇలా తిరుగుబాటు జరిగింది. అది తుర్రేబాజ్ ఖాన్ గారి నేతృత్వంలో అన్నమాట కూడా మీకు మనం చేస్తూ ఉన్నాను. భారతదేశంలోని అన్ని సంస్థానాలు భారతదేశంలో చేరడానికి అంగీకరించిన నిజాం రాజు అంగీకరించకపోవడంతో అప్పటి ప్రధాని నెహ్రూ గారి సూచనల మేరకు హోంమంత్రి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో, చౌదరి గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలో పేరుతో నిజాం సంస్థానాన్ని చుట్టుముట్టడంతో గత్యంతరం లేక నిజాం లొంగిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో యాభై రెండులో ఫస్ట్ వెల్లోడి ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో స్వా సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత హైదరాబాద్ స్టేట్ ముఖ్యమంత్రిగా పంతొమ్మిది వందల యాభై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు పరిపాలన.
బూర్గుల రామకృష్ణరావు గారు చేయటం జరిగింది ముఖ్యమంత్రిగా అనే విషయాన్ని మీకు మనం చేస్తాము. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి ప్ర ప్రత్యేక telangana కోసం గళమెత్తిన, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తీవ్ర స్థాయిలో ఉద్యమించిన, చివరి చివరకు తుది తుది దశ ఉద్యమంలో విద్యార్థుల ఆత్మ బలిదానాలతో చలించిన శ్రీమతి సోనియా గాంధీ గారి దృఢ నిశ్చయంతో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి telangana ప్రజల కళ సాకారమైంది. telangana ప్రజలు శ్రీమతి సోనియా గాంధీ గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటారన్న మాటను మాటను ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నాను. రెండు వేల సంవత్సరం నుండి మలిదశ telangana పోరాటం కొత్త పుంతలు తొక్కి మరింత సమర్థవంత సమర్థవంతంగా ప్రజల మదిలోకి ప్రత్యేక telangana రాష్ట్ర ఉద్యమం వేగంగా వెళ్ళింది. ఆచార్య కొత్తపల్లి జయశంకర్, జమలాపురం కేశవరావు లాంటి మేధావులు telangana ప్రజలకు జరుగుతున్న అన్యాయాలపై నిరంతర నిరంతర telangana నిరంతరం రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లాలో రెండు లక్షల ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు సర్వీసులకు గాను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఇందిరమ్మ రైతు భరోసా పథకం కింద వానాకాలం సీజన్ ప్రారంభంలోనే రెండు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఆరు మంది రైతులకు రెండు వందల నలభై మూడు జమ చేయడం జరిగింది. లక్షల రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ పథకంలో భాగంగా జిల్లాలో లక్షల రూపాయల లక్షల రూపాయల రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. మన జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం నాలుగు విడతలలో కలిపి రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో రెండు వేల ఇరవై నాలుగు నలభై ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల విలువ చేసే శస్త్రచికిత్సలు ఉచితంగా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తు నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా జరిపింది. ఇప్పటికే ఏడు వేల రెండు వందల నలభై ఐదు ఇండ్ల నిర్మాణం ప్రారంభమై వేగంగా పనులు జరుగుతున్నాయి. గృహ నిర్మాణాన్ని బట్టి దశవారీగా లబ్ధిదారులకు ఇరవై తొమ్మిది కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఇప్పటికే చెల్లించడం జరిగింది. భూభారతి కార్యక్రమం ద్వారా మన జిల్లాల్లోని ప్రతిపాదన చేసి రైతుల నుండి భూ సమస్యల దరఖాస్తులు స్వీకరించారు. ఇప్పటి రైతుల నుండి కొనుగోలు చేసి పదకొండు కోట్ల రూపాయలతో పాటు క్వింటాల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ బీసీ కమిషన్ ఉమ్మడి జిల్లాల్లో పబ్లిక్ హియరింగ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వివిధ కుల జగిత్యాలలో కూడా కొన్ని సంచార జాతులకు చెందినటువంటి కుటుంబాలను పరామర్శించడానికి మరొకసారి కూడా రావటం జరిగింది. వారి స్థితిగతులను కూడా పరిశీలించడం జరిగిందన్నమాట మనం చేస్తూ ఉన్నాం. చివరిలో ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సాధారణంగా telangana ప్రాంతం అంతటా ఈ రోజుల్లో పితృదినాలు అంటారు. పితృదినాల్లో తమ పూర్వీకులకు బియ్యం ఇచ్చే సంప్రదాయం అనేది telangana లో ఉంది. ఏ ఏ స్థితిలో తమ పిల్లలు వారికి పితృదేవతలకు బియ్యం ఇస్తారో ఆ రోజు గురించి సంవత్సర కాలం పాటు పితృదేవతలు వెయిట్ చేసి వేచి ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు సంతృప్తి పొందుతామా అనేసి తమ పిల్లల కుటుంబాల ముందు నిలబడతారనే ఒక ప్రతీతి. ఆ ఆ సందర్భంలో మనం పితృదేవతలకు ఫోటోలు పెట్టి పంతులు వచ్చినప్పుడు మన పూర్వీకులు తాతలు ముత్తాతల పేర్లు కూడా చెప్ కూడా చెప్పి వారికి నివాళులు ఇప్పించడం జరుగుతుంది. ఒక విషయాన్ని ఈ విషయంలో మనం చేస్తూ ఉన్నాను, ఎవరు అన్యదా భావించదు. Fifteenth August twenty six January ఈరోజు జరుపుకుంటున్నటువంటి హైదరాబాద్ విలీన దినోత్సవం ప్రజాపాలన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం గత అనేక సంవత్సరాలుగా. ఈ మధ్యలో అఫిషియల్గా చేయడం జరుగుతుంది. గతంలో అఫిషియల్ చేయకున్నా కానీ అందరూ అనేది విలీన దినోత్సవంగా జరుపుకోవటం అనేది ఒక సంప్రదాయం అనేది ఉన్నది. ఇక్కడ ఆ విలీనానికి పాటుపడిన వారు, కృషి చేసిన వారు వాళ్ళని తలుచుకోకపోతే, అందుకే ఇంతమంది పేర్లను మన అధికారులు పొందుపరిచారు. కొన్ని మంచిన పేర్లను కూడా నేను అందులో పొందుపరిచాను. ఇక్కడ ఈ సందర్భంలో ఎక్కడైనా కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోవాల్సింది హైదరాబాద్ విలీన దినోత్సవం. ఇది అది ప్రజా పరిపాలన దినోత్సవంగా చేయొచ్చు కాక వేరే రకంగా కూడా చేయొచ్చు కాక. మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ పటేల్ వారి ఫోటోలు లేకుంటే వాళ్ళ యొక్క ఏ విధంగానైతే మన పితృదేవతలు అనేది మాకు ఎప్పుడు అనేది మా పిల్లలు అనేది మాకు తిథి ప్రకారం నివాళులు అర్పిస్తారని వెయిట్ చేస్తారో వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని సంస్కరించుకోకపోవటం చాలా తప్పిదం. భవిష్యత్తులో రా యావత్ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఇటువంటి పొరపాటు జరగొద్దన్నమాట నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.
మాజీ మంత్రి వర్యులు, అలాగే జిల్లా పాలనా అధికారి, జిల్లా పోలీస్ అధికారి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, జిల్లా అధికారులకు, జిల్లా సిబ్బందికి మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నెక్స్ట్ జయంతిని పురస్కరించుకొని వారికి.